మెదక్ జిల్లాలోనే నెంబర్ వన్ గా నిలిచిన ఏకైక విద్యా సంస్థ తూప్రాన్ నలంద జూనియర్ డిగ్రీ కళాశాల అని కరస్పాండెంట్ డాక్టర్ పివి రమణారావు అన్నారు. తూప్రాన్లోని నలంద కళాశాలలో అత్యధిక మార్కులు సంపాదించిన విద్యార్థినులను ఆయన పుష్పగుచ్చం అందజేసి అభినందించారు. ఈ సందర్భంగా కరస్పాండెంట్ డాక్టర్ పివి రమణ మాట్లాడుతూ తమ కళాశాలలో మెరుగైన విద్యతో పాటు కంప్యూటర్ విద్య, జనరల్ నాలెడ్జ్, వివిధ రంగాల్లో ప్రావీణ్యం పొందే విద్య విధంగా విద్యార్థుల భవిష్యత్తును దృష్టిలో పెట్టుకుని అతి తక్కువ ఫీజుతో మెరుగైన విద్యను అందిస్తున్నామన్నారు. ఇప్పటికే తమ కళాశాలలో చదువుకున్న విద్యార్థులు ఉన్నత రంగాల్లో రాణిస్తున్నారు. ఇంటర్ ఫలితాల్లో అత్యుత్తమ ప్రతిభ కనబరిచిన విద్యార్థులందరికీ అభినందనలు తెలిపారు. విద్యార్థుల తల్లిదండ్రుల ఆదరాభిమానాలతో సంస్థను మరింత అభివృద్ధి పరుస్తామన్నారు.
తూప్రాన్ పట్టణ పరిసర ప్రాంత ప్రజలకందరికీ కూడా తెలియజేయడం ఏమనగా, నలంద జూనియర్ కళాశాలలో మంచి ఫలితాలు సాధించిన మా విద్యార్థులకందరికీ కూడా ప్రత్యేకంగా శుభాభినందనలు తెలియజేస్తున్నాను. అందరి పిల్లలు కూడా నా దగ్గర గవర్నమెంట్ హై స్కూల్లో చదువుకొని వచ్చి అత్యధిక మార్కులు సంపాదించారు. బైపీసీలో 1000 మార్కులకు గాను 956 మార్క్స్ సంపాదించి డివిజన్లోనే మంచి మార్కులు, మంచి ఉత్తీర్ణత సాధించిన విద్యార్థులు కూడా మన కళాశాలలో ఉన్నారు. వాళ్ళందరికీ కూడా శుభాభినందనలు తెలియజేస్తున్నాను. అతి తక్కువ ఫీజుతో మంచి మార్కులు, మంచి ఉత్తీర్ణత సాధిస్తున్న మన నలంద కళాశాల, దీనికి అందరికి సహకరిస్తున్న ప్రజానికానికి, పత్రికా విలేకరులకు అందరికీ కూడా, విద్యావేత్తలకు అందరికీ కూడా శుభాభినందనలు తెలియజేస్తున్నాను. నలంద కళాశాలలో అడ్మిషన్లు తీసుకోండి, బంగారు భవిష్యత్తుకు బాట వేసుకోండి. Thank you.